హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. ఈరోజు వీడియో అండి, చాలా వర్షం అయితే పడ్డదండి, అందుకు వీడియో తీయటం అయితే కుదరలేదు. మేము ఇలా వీడియో తీసుకొచ్చి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఈ రోజుకి ఇలా సర్దుకోండి. మరి ఈరోజు మన తోట అయితే చూపిద్దామని మీకు వీడియో చేస్తున్నానండి. మన వంగ చెట్లు చూసారా, మళ్ళీ మన కాపుకి రెడీ అయిపోయినాయండి. మొత్తం అన్ని చెట్లని కాయలు అయితే వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి కదండి. నైట్ నుంచి మాకు మార్నింగ్ అంతా వర్షమేనండి. మొత్తం కుండీలన్నీ నీళ్ళతో నిండిపోయినాయండి. మరలా నేను వచ్చి కుండీలో నీళ్ళన్నీ వంపుకొని మళ్ళీ సర్ది పెట్టుకున్నాను. చాలా వర్షం అయితే మాకు పడ్డదండి. ఇప్పుడైతేనండి ఈ వంగ మొక్కలు, బెండ మొక్క చూడండి, చాలా చక్కగా ఉన్నది కదండి. ఒక్కసారి మీకు ఇలా వర్షం పడ్డాక తోట చూపిద్దామని వీడియో చేశానండి. మాకైతే చాలా వర్షం అండి. మొత్తం మా బిల్డింగ్ అంతా నాచు పట్టేసి నీళ్ళతో నిండిపోయిందండి. మాకైతే బిల్డింగ్ పైన అయితే ఇంకా వర్క్ అయితే ఉన్నదండి. ఇంకా వర్క్ అయితే చేయించుకోవాలి. అయినా సరే నేను మొక్కలు అయితే పెట్టేశాను. ఏమున్నదండి, మళ్ళీ వర్క్ చేయించుకుంటే మొక్కలన్నీ ఒక పక్కకు సర్దుకుని చేయించుకోవచ్చులే అనేసి నేను మొక్కలు పెట్టేసుకున్నానండి. నాకు మొక్కలు అంటే అంత పిచ్చండి. ఇది చూసారా, డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది నేను ఆన్లైన్లోను బుక్ చేసుకున్నానండి. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి, అమెజాన్లోను. మందారం పువ్వు చూసారా, బాగుంది కదండి, చాలా బాగా వచ్చింది. ఇది వామ్ అండి, వాము చెట్టు అండి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దాని గురించి నేను మరలా ఒక వీడియో మీకు చేస్తాను. ఇది గోంగూర అంటే నిన్న నాటిన ఇది టమాటా నార అంటే కొద్దిగా వాలిన ఈ చెట్లు అయితేని. పచ్చిమిర్చి, వంగనార కూడా బాగానే ఉన్నదండి. ఇవి అయితే మంచిగానే ఉన్నాయి. టమాటా నారే కొద్దిగా జోలిపోయింది, మరి అది ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా చూసారండి, చెట్లు అయితే బాగానే ఉన్నాయండి. మరి ఇవి వర్షానికి ఇంకా వర్షాలు అయితే మాకు పడుతున్నాయండి. చాలా అంటే చాలా వర్షం పడ్డది. ఇది మామిడి చెట్టు అండి. ఇది ఇది మన డ్రమ్ములకి అయితే రిపోర్ట్ చేయాలి, అప్పుడు నేను చూపిస్తాను మీకు. పచ్చిమిర్చి చెట్లు అండి ఇవి. ఇవైతే బొబ్బాస్ అండి, పైనాపిల్ చెట్టు ఇది. దోసపాదు అండి. దోసపాదు అయితే నేను ప్రత్యేకంగా నేను వేయలేదు. తోటకూర విత్తనాలు ఇది వస్తే నేను తీసి వేరొక చిన్న కుండీలు వేసానండి. ఈ బీరకాయలు చూసారా, మళ్ళీ బీరకాయలు మనకు హార్వెస్ట్కి వచ్చేసినాయి. గోంగూర అండి, గోంగూర కూడా రెడీ అయిపోయింది.
బీరకాయలు అయితే చాలా మంచిగా వచ్చాయండి. నేను హార్వెస్ట్ చేస్తాను మరలాను, అప్పుడు మీకు చూపిస్తాను. కోసుకునే కొద్ది మంచిగానే వస్తున్నాయండి. అసలు ఇది లాగేద్దాం అనుకున్నాను నేను పాదు అయితేనే, మరలా మంచిగా వచ్చేసినాయి. ఇది వంగనార వేసాను కదండి, ఆ వంగనారండి. ఇవి వేరే కుండీలో మార్చాలి, మారుస్తాను నేను. ఇది కూడా బీరపాదనండి. ఇవి బెండపాదలండి, గ్రో బ్యాగ్లో పెట్టాను కదా. ఇది బీరపాదండి. పచ్చిమిర్చి చూసారా, చాలా బాగుంది కదండి. ఇది చాలా బాగా వచ్చింది చెట్టు అయితేని. పుదీనా అండి, పుదీనా అయితే మాకు ఎప్పుడు ఉంటుందండి టెర్రస్ మీద అయితేని, చాలా బాగా వస్తుంది. ఇది కూడా సొరపాదండి. మళ్ళీ ఇది ఎలా కాస్తుందో చూడాలి. ఇది కూడా సొరపాదే. ఇది కూడా మంచిగా బలంగానే వచ్చిందండి. పచ్చిమిర్చి చూసారా, పచ్చిమిర్చి చెట్టు చాలా బాగుంది. కాయలు కూడా ఎక్కువ ఉన్నాయండి. ఇది బెండ చెట్టు. నేను బెండ విత్తనాలు ఇది చూసారండి. ఇది గులాబీ చెట్టు మంచిగా వచ్చేసింది. చాలా మొగ్గలు అయితే వచ్చినాయి. ఇదైతే ద్రాక్ష అండి. సరేనండి, ఈరోజు వీడియో ఇదేనండి. ఉంటానండి, బాయ్ అండి.